నమస్తే friends, welcome back to Madhavi vibes. ఈ వీడియోలో మనము టమోటా పచ్చిమిర్చి రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: చిన్నుల్లిపాయి, ధనియాలు, చింతపండు, జీలకర్ర. హాఫ్ కేజీ టమోటాలు, పచ్చిమిర్చి ఒక థర్టీ. ఒక గిన్నె తీసుకొని దానిలో ఆయిల్ పోసి, ఆయిల్ వేడైనాక పచ్చిమిర్చి వేయించుకోవాలి. చిటపటమనేదాకా వేయించుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను కూడా బాండీలో వేసి వేయించుకోవాలి. ఇవి కూడా టమోటా ముక్కలు కూడా బాగా వేగాలి పచ్చివాసన పోయేదాకా. టమోటా పచ్చడి కొంచెం పల్లీలు కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. టమోటాలు అచ్చంగా పుల్లగా ఉంటుంది కదా ఎక్కువగా, అందుకని కొంచెం పల్లీలు వేసుకుంటే బాగుంటుంది. ధనియాలు వేయించుకోవాలి, ధనియాలు కూడా. చింతపండు లాస్ట్కి చింతపండు, చిన్నులపాయలు, జీలకర్ర, తాజా కరివేపాకు. ఇవన్నీ కొంచెం వేడెక్కితే చాలు, రెడీ అయింది చూడండి. రాక్ సాల్ట్ కళ్ళుప్పులో కూడా వస్తుంది రాక్ సాల్ట్. రెడీ పచ్చడి, టమోటా పచ్చడి రెడీ. ఇది అన్నంలోకి, దోశలోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఎంత టేస్ట్గా ఉందంటే తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. వేడి వేడి అన్నంలో టమోటా పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీ.